హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏంటి ఈరోజు నైట్కి అయితే మా ఇంట్లో డిన్నర్కి నేను ఏం చేస్తున్నాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఎగ్ ఇంకా గోంగూర కాంబినేషన్లో అనమాట. ఎలా ఏంటి గోంగూరతోటి ఎగ్ తోటి ఏం చేస్తామని అనుకుంటున్నారేమో, సరే ఏంటో చూద్దామా, ఓకేనా? దానికి కావాల్సినవి అయితే ఆనియన్, మిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇంకా కరివేపాకు, గోంగూర one cup, tomato, eggs one glass అయితే రైస్ నానబెట్టుకొని, అంటే వాష్ చేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇది ఇంకా ప్రాసెస్ అయితే ఎలా ఏంటి అనేది అయితే చూపిస్తాను. వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకున్నాం కదా, ప్యాన్ పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ పోసుకున్న తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, అదైతే ఇక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక ఈ ఎగ్స్ కూడా వేసేస్తున్నా. వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దాం. నేను ఇందులో అయితే పసుపు కానీ కారం, సాల్ట్ అవైతే ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ ఇలా నార్మల్గానే ఫ్రై చేస్తున్నా. ఎగ్స్ అయితే ఇక ఫ్రై అయిపోయాయి కదా, అంటే లైట్గా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్స్ అన్నీ తీసేసుకుందాము. ఒక పక్కన ఒక సైడ్ ప్లేట్కి అయితే తీసుకుందాము. పక్కకు తీసుకున్నాం కదా, అదే ఆయిల్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఏమో గీ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా గీ వేసుకున్న తర్వాత చెక్క ఇంకా ఇలాచీ లవంగాలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అది అయిపోయినాక ఇవి ఆనియన్స్ అయితే వేసుకున్నా. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇంకా పుదీనా కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకున్నాం. వేసుకొని అన్నీ అయితే ఒకసారి కలిపేసుకోవాలి. అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వేసుకుందాం. అల్లం వేసుకొని లైట్గా దాన్ని కలిపేసుకున్నాం. కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ఫస్ట్ కడిగి వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, అది వన్ కప్ వేసేస్తున్నా. ఇంకా టమాటోస్ కూడా వేసి ఇవి రెండు కుక్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారు కదా, టమాటో ఇంకా గోంగూర కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇందులో అయితే ఇప్పుడు మనం హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. ఇంకా వన్ స్పూన్ కారం, అంటే కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, కొంచెం కారం వేసుకుందాం. వేసుకొని ఇంకా ఇవి రెండు కుక్ అయ్యేంత వరకు, అంటే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకుందాం. తర్వాత సాల్ట్ ఉంటుంది, సాల్ట్ రైస్కి ఎంత అవసరమో అంత సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఈ సాల్ట్ అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ పెట్ నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, రైస్ కూడా వేసేసి కలిపేద్దాం. మొత్తం రైస్ వేసేసి కలిపేసుకుందాం.
రైస్ ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ రైస్ కదా, టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి ఇలా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్, వన్ హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని ఇంకా రైస్ కుక్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. ఓకేనా? మూత పెట్టేసి ఇంకా రైస్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనం చూద్దాము, రైస్ అయితే కుక్ అయ్యింది ఫ్రెండ్స్. చూస్తున్నారా, రైస్ అయితే ఇలా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా గోంగూర తోటి ఇంకా ఎగ్ పులావ్ ఎలా ఉంటుందంటే ఇంకా వేడి వేడిగా రైతాతో సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇంకా ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది. ఓకే, నా రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. Bye bye friends.